హాయ్ అండి, నమస్తే. Welcome back to IV's Kitchen. ఈరోజు మీకు
ఒక అర లీటర్ పాల నుండి రోజు కొద్దిగా మీగడ తీసి వారానికో లేదా పది రోజులకో ఒకసారి వెన్న చేసుకుని దానితో నెల రోజులకు ఒకసారి neyyi ఎలా కాసుకోవాలో మీకు పూర్తిగా వివరించబోతున్నాను. తప్పకుండా చూడండి. పూస పూసగా ఉండే కమ్మని నెయ్యిని మనం తక్కువ పాల నుండి కూడా మీగడ సేకరించి చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చండి. అదెలాగో ఇప్పుడు చూసేద్దాం పదండి. అర లీటర్ పాలని కాచి కొద్దిసేపు వదిలేయాలండి. అది కొంచెం చల్లారేసరికి
దానిపైన మీగడ పేరుకుంటుంది కదా,
ఆ మీగడని ఒక స్పూన్తో ఒక బాక్సులోకి తీసుకోవాలి. పాలు రాకుండా తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ పెరుగు వేయడం వల్ల మీగడ అనేది పది రోజులున్నా సరే పాడవకుండా, కలర్ మారకుండా, వాసన ఏమీ రాకుండా చాలా బాగుంటుంది. ఈ మీగడని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్ని మనం వారం పది రోజులు చేసేసరికి ఈ బాక్స్ నిండుతుంది కదా, ఆ మీగడని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం మీగడనంతా మిక్సీ జార్లో వేసేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు ఇందులో నీళ్లు పోసుకోవాలి. మరీ నిండా వచ్చేటట్టు నీళ్లు పోయకూడదండి. మిక్సీ జారు కాస్త ఖాళీగానే ఉండాలి. ఇక దీన్ని ఒక నలభై సెకండ్ల పాటు మిక్సీ మనం ఆఫ్ చేయకుండా కనుక తిప్పుకుంటే చక్కని వెన్నపూస వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా వెన్న ఎంత బాగా వచ్చిందో. ఇక దీన్ని మనం ఒక గిన్నెలోకి దీన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసి ఒక్కసారి తిప్పి మళ్ళీ ఇందులో వాటర్ పోసేయాలి. ఇలా రెండుసార్లు చేస్తే మిక్సీ జార్లో వెన్న ఏమీ లేకుండా మొత్తం వచ్చేస్తుంది. ఇక మనం ఇందులోంచి ఇప్పుడు ఈ వెన్నని తీయడం కోసం, ఇది లాస్ట్ టూ వీక్స్ వెన్న అండి. ఇప్పటి వెన్న కూడా మనం ఈ బాక్సులోకే తీద్దాము.
నాలుగైదు వారాలు వెన్న తీసిన తర్వాత ఒక్కసారిగా నెయ్యి కాస్తానండి. ముందుగా చేతిని తడి చేసుకుని
ఈ గిన్నెలో ఉన్న వెన్నని మొత్తం మనం కలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి నొక్కుతూ ఉంటే వెన్న అనేది దగ్గర పడి స్మూత్గా వస్తుందండి. ఇలా వెన్నని మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఇలా తీసిన వెన్నని రెండు మూడు సార్లు కడగాల్సి ఉంటుందండి. ఇలా కడగడం వల్ల వెన్న అనేది పాడవకుండా, వాసన రాకుండా ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. మనం ఇలా కలెక్ట్ చేసిన వెన్నని మాత్రం ఖచ్చితంగా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. అప్పుడే వెన్న అనేది పాడవకుండా ఉంటుంది. ఈ వాటర్ అనేది ఇలా పాలలా కాకుండా వైట్గా వచ్చేంత వరకు రెండు మూడు సార్లు ఖచ్చితంగా వెన్నని వాష్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఈ వెన్నని ఇంతకు ముందు వెన్న ఏ బాక్స్లోకి తీసానో అదే బాక్స్లో పెట్టుకుంటున్నానండి. ఇలా దీన్ని సమానంగా సర్దిన తర్వాత మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్టయితే ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వెన్న అండి. ఎంత గట్టిగా ఉందో చూసారా? కలర్ కూడా ఏమీ చేంజ్ అవ్వలేదు కదా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల, బాగా వాష్ చేయడం వల్ల వెన్న అనేది అస్సలు పాడవదు, వాసన కూడా ఏమీ రాదండి. ఇది మరొక వారం వెన్న. ఇక దీన్ని మొత్తం నేను ఇప్పుడు నెయ్యిలా కాయడం కోసం కనీసం ఒక గంట పాటైనా దీన్ని రూమ్ టెంపరేచర్లో వదిలేయాలండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. గిన్నె వెడల్పుగా అంచు ఉన్నదైతే మనం నెయ్యి తర్వాత తీసుకోవడానికి కూడా బాగుంటుంది. వెడల్పుగా ఉన్న గిన్నె అయితే నెయ్యి పొంగిపోకుండా ఉంటుంది. దీన్ని లో ఫ్లేమ్లో నెయ్యిని కాగనివ్వాలి. ఇలా నెయ్యి కాగుతున్నప్పుడు గరిటె పెట్టి అస్సలు కదపొద్దండి. అలా కదపడం వల్ల ఆ గసి మొత్తం నెయ్యిలో కలిసిపోయి చివరిగా నెయ్యి మనం వడపోసినా సరే అక్కడక్కడ నల్లగా కనిపిస్తూ ఉంటుంది. అందుకని మనం గరిటె పెట్టకుండా నెయ్యిని కాసుకోవాలి. ఇలా ఎప్పుడైనా చూసుకోవాల్సి వచ్చినా గరిటె లోపల వరకు పెట్టకుండా పై పైన మాత్రమే ఎలా కాగిందో చూసుకోవాలి. ఈ ఎల్లో కలర్ అంతా పోయి నెయ్యి ఘుమఘుమలాడుతూ కమ్మని వాసన ఎర్రగా వచ్చేంత వరకు కాసుకోవాలండి. ఇక గిన్నె చుట్టూ ఎర్రగా వచ్చింది కదా, మనం నెయ్యి కూడా చూస్తే మంచి కలర్ వచ్చింది. ఇలా నురగ వస్తూ ఉందంటే నెయ్యి కాగిపోయినట్టే. ఇంకాస్త కాగనిస్తే కనుక మాడు వాసన వచ్చేస్తుందండి. కమ్మని వాసన వచ్చి ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు వదిలేసిన తర్వాత ఈ నెయ్యిని వడపోసుకుంటే కమ్మని నెయ్యి రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం నెయ్యి వడపోసినా సరే ఈ స్ట్రైనర్లోకి ఏమీ రాలేదు చూసారా, ఎందుకంటే మనం గరిటె పెట్టి కలపలేదు కాబట్టి. ఇక మనం ఆ గిన్నె చూసినట్టయితే అడుగున ఒక లేయర్లా పేరుకుంది కదండి. దీన్ని వాటర్ పోసి ఒక రెండు గంటల పాటు నానబెడితే మొత్తం అంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది. నెయ్యి చూస్తే ఎంత క్లీన్గా మంచి వాసన వస్తూ ఎంత ఎర్రగా బాగుందో చూసారా. ఇది చల్లారిన తర్వాత పూస పూసగా చాలా బాగుంటుంది.
వెన్న చేయగా మిగిలిన మజ్జిగనైతే నేను యూజ్ చేయనండి, తీసేస్తాను. మరి మీకు ఈ విధంగా వెన్న నెయ్యి తయారు చేయడం నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.